వృషభ రాశి వారికి మే నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో ఒక స్త్రీ కారణంగా అద్భుతమైన మార్పులని చూడబోతున్నారు. పక్కన ఎవరూ లేకుండా ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. వృషభ రాశి వారికి మే నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే వీరు చూడబోతున్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం మీ మీ రంగాలలో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల సహకారంతో పూర్తి చేస్తారు. కుటుంబ వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటే మేలు. మీ చుట్టూరు గిట్టని వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తారు. జాగ్రత్త. చంద్ర ధ్యానం శుభప్రదం. మీకు ప్రారంభించిన కార్యక్రమాలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. ఆర్థిక యోగాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. మీ బుద్ధిబలంతో ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు చక్కగా ఎదుర్కొనగలుగుతారు. ముఖ్యమైన పనులను పట్టుదలతో ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయగలుగుతారు. స్థానచలన సూచనలు ఉన్నాయండి. ఆటంకాలు ఎదురవ్వకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మీకు మేలు కలుగుతుంది. క్రమంగా అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారంలో లాభాలు కనిపిస్తున్నాయి. ఇష్టదైవ ధ్యానం మీరు చేసుకుంటే అన్ని విధాలుగా కూడా చక్కటి మార్పులు అయితే మీరు చూడబోతున్నారని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అద్భుతమైన అవకాశాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితం ఊహించని రీతిలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలు, సమస్యలు అన్నింటి నుండి కూడా మీకు పూర్తి ఉపశమనం కూడా కలుగుతుంది. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని జీవిస్తారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడానికి రుచిని కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదనలో విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. వీరికి డబ్బు అధికంగానే ఉంటుంది. వీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. ఈ సమయం వీరికి ఆరోగ్యపరంగా కూడా చాలా చక్కటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. వీరి కెరియర్ పరంగా ఈ సంవత్సరం అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ కూడా లభిస్తుంది. మీ ప్రతిభకు మంచి గుర్తింపు కూడా ఉంటుంది. శని గురుని ప్రభావంతో మీకు శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి శనిదేవుడు పదకొండవ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేషమైన ప్రయోజనాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగులకు కార్యాలయంలో కష్టానికి తగిన ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. రాహు సంచారం వేళ మీరు చేసే ప్రయత్నాల్లో చక్కటి ఘన విజయాన్ని పొందుతారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాది గురుడి ప్రభావంతో ప్రేమ జీవితం ప్రారంభంలో శుభ ఫలితాలు ఉంటాయి. అయితే ఈ ఏడాది మధ్యలో రాహుకేతువుల ప్రభావంతో మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు అయితే ఏర్పడవచ్చు. ఏప్రిల్ నుండి కూడా శని దృష్టి ఐదవ స్థానం పైన ఉంది కాబట్టి మీ ప్రేమ సంబంధాలు అనేవి నిజాయితీగా ఉన్నట్లయితే బలపడతాయి. మీరు ప్రేమ జీవితంలో చాలా ఆనందంగా గడుపుతారు. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే వృషభ రాశి వారు ప్రాణాయామం, ధ్యానంతో ప్రతిరోజుని ప్రారంభించాలి. ప్రతిరోజు ప్రాణాయామం చేయడంతో పాటుగా మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠించాలి. అలాగే ప్రతిరోజు శ్రీ లక్ష్మీ సూక్తులను పఠించి నెయ్యి నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే మీకు మేలు జరుగుతుంది. ఈ రాశి వారు మీకు అన్నీ కూడా ఈ సమయంలో శుభ ఫలితాలే ఏర్పడతాయి. వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శత శతనామావళి చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా సాంఘిక కార్యక్రమాల్లో చక్కగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం అయినప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు. అదృష్టవారం శుక్రవారం. మధ్య వయసు నుండి కూడా వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి అనుకున్న పనులు అనుకున్న వెంటనే కూడా పూర్తి అవుతాయి. అత్యున్నత స్థాయికి చేరి వీరు మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఈ సమయంలో కనబడుతున్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరగనుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు అసలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడని కారణంగా చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీలునామాలు కూడా వర్తిస్తాయి. ఈ రాశి వారు ఏ విషయంలోనైనా ఖచ్చితంగా వ్యవహరించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి దక్కుతుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని కోరుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో కూడా వారు ప్రేమించాలని కోరుకుంటారు. వీరు ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. ఈ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే విడిచిపెట్టారు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది, స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరి కోపం కూడా తగ్గిపోతుంది. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరిస్తే మేలు. రోహిణి నక్షత్ర జాతకులు ముత్యాన్ని ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడం ధరిస్తే వీరికి అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.